పట్నంలో గట్టిగా వరదొచ్చిందంటే అన్నిటికంటే ముందుగల మునిగేటిది బస్తీలలో ఉండేటి ఇండ్లే. అందుట్లో మూసీ నదికి రెండు రోకుల్ల ఇండ్లున్నోళ్ళ తిప్పలు చిన్నగుండది. గట్టిగా వరద నూకొస్తే ఏం లేదు, బోళ్ళు బాసాలు ఇంట్ల సామాన్లు సట్రా సాలగం వరద పాలైతుంటాయి. అందుకనే సర్కారోళ్ళు మూసీకి చుట్టుముట్టుండేటి పబ్లిక్ ను ఖాళీ చేపిచ్చే గీ కార్యం ముంగటేసుకుంది.
మూసీని ముద్దుగా చేసే కార్యం సురువైందుళ్ళు. అందుకనే అందరినీ ఇండ్లు ఖాళీ చేపిచ్చిర్రు, రెండరల ఇండ్లకు తోలిచ్చిర్రు. గడ్డపారలు సుత్తెలు అందుకొని వచ్చి పనులు సురువు చేసిరిట్ట. అగ చూడురి, చాదర్గట్టు శంకర్ నగర్ బస్తీలో ఇండ్లను ఎట్ట కూలగొడుతున్నారో. ఇంతకు మునుపు అధికారులు తిరిగి RBX అని ఏడేడ గోడలకు రాసిపోయి అన్నిటిట్లా కూలగొట్టుకుంటూ వస్తున్నారు. అంటే మూసీ గర్భం కింద ఉన్న ఇండ్లన్నిటికీ అధికారులు సర్వేలు చేసి ఇట్ట ముద్దర్లేసిపోతే అండ్లున్నోళ్ళను ఖాళీ చేపిచ్చి కూలగొడుతున్నారు అన్నట్టు. మరి వాళ్ళంతా ఏడబోయిలంటారా? ఏడికి పోలేదు. సర్కారు బండ్లు పంపించి డబల్ బెడ్రూమ్ ఇండ్లకు తోలిచ్చారు. అట్లా కొంతమందికే ఇండ్లు వచ్చినాయి, ఇంత మందికి రాలేదనేది ప్రతిపక్ష పోళ్ళు అంటున్న ముచ్చట.
పేదవాళ్ళని ఆదుకో, బస్తీలలో ఉన్న వాళ్లకు దమ్ముంటే కేసీఆర్ 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే మొగోని అయితే నువ్వు 2 లక్షలు కట్టు, వద్దంటలేం. కానీ ఉన్న ఇంట్లోకి వెళ్ళి తీసి బయట వారేస్తామంటే మాత్రం ఊకోమెట్టి పరిస్థితులు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కార్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కట్టించిన ఇండ్ల దోలుడు కాదు, శాతనైతే ఇగిన్ని కొత్త ఇండ్లు కట్టాలే అన్నట్టే మాట్లాడుకొచ్చిండు కేటీఆర్ సారు. అంతేకాదు ఇంకా ఇంకేమన్నాడో ఇనురి.
బయటికి చెప్పే లెక్కలు వేరున్నాయి, లోపల లెక్కలు వేరే అలాగే ఉన్నాయి. బయటికి ప్రభుత్వం చెప్తుంది దగ్గర దగ్గర 18,000 20,000 మంది పోతారని చెప్తుంది, కానీ లోపల లెక్కలు వేరే ఉన్నాయి. దగ్గర దగ్గర 40,000 మందిని, 40,000 కుటుంబాలను, అంటే దాదాపు 1.5 లక్షలు 2 లక్షల మందిని రోడ్ల మీద వారేసే ప్రయత్నం ఈ మూసీ ప్రాజెక్టు. ఎవడు అడిగిండు అసలు నేను మూసీ ప్రాజెక్టు చేయమని?
మూసిని ముద్దుగా చేయమని ఎవరు అడిగిర్రు నిన్ను? ఇప్పుడు ముద్దుగా లేకుంటే ఏమైంది? మూసిని ముద్దుగా చేస్తాం, అలికి పూసినట్టు చేస్తాం అని చెప్పుకుంటూనే అందరినీ రోడ్ల మీదేసే ఇగిలం చేస్తున్నారు సర్కారు వాళ్ళు అన్నట్టే ఆడిపోసుకున్నాడు. అంతేకాదు పబ్లిక్కే అడ్డం తిరగాలన్నట్టే నూరిపోసిండు అక్కడ వాళ్లకు.
రెడీ ఉండాలి, మీ చుట్టాలు గిట్టాలు అందరిని పిలుచుకోవాలి, ఎక్కడో వాళ్ళు అక్కడ అవసరమైతే బుల్డోజర్ అడ్డంగా పండుకోవాలి, మమ్మల్ని దొక్కుంటే ఓరబాయి అని చెప్పాలి. అట్లయితే వీళ్ళందరూ చక్కగా అవుతారు తప్ప లేకపోతే రేవంత్ రెడ్డి లాంటోడు మంచి మాటకి వినడు. కాబట్టి దయచేసి ధైర్యంగా ఉండండి, మీ కండగా కేసీఆర్ ఉన్నాడు.
గిట్లా పబ్లిక్ కు ఉన్నదోటి లేనిదోటి నూరిపోసిండు కేటీఆర్ సారు. సర్కారు వాళ్ళు వస్తే రానియకుండా బుల్డోజర్లకు అడ్డంగా వండుకోవాలన్నట్టే పూసగుచ్చిండు. ఇక సార్ ఇట్టంటుంటే అటు షెయి పార్టీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతన్న ఏమంటుండో అది కూడా ఇనురి.
ఎంతో మందిని లాఠీ చార్జ్ చేయించారు, ఎంతో మందికి ఆత్కడి చేయించారు. ఈ కొడుకులు ఇలా నీతులు మాట్లాడుతున్నారు బుల్డోజర్ కడ్డం పడుకుంటా. సేమ్ ఆయన మ్యాచ్ బ్యాగ్స్ దొరకలే అని చెప్పి ఒక మంచి ప్రాణాలు తీసినట్టు మళ్ళా ఈ హైడ్రాన్ పట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అల్లకలోలం సృష్టించి డిస్టర్బ్ చేసే దశలో కేటీఆర్ గాని హరీష్ రావు గాని ఆ దశలో పోతున్నారు.
గిట్టా ఇప్పుడు మూసి కాలువను ముద్దుగా చేసే దాని మీద జోరుగా నడుస్తుంది పంచాది. మరి చూడాలకి పంచాది ఎడిపోతుంది అనేది గాని ఇండ్లు ఖాళీ చేసి బజార్లో పడ్డోళ్ళనే సర్కారు వాళ్ళు ఎట్లా ఆదుకుంటారో ఏమో పోండ్రి.